శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. maghapuranam 17వ అధ్యాయము. ఇంద్రునికి కలిగిన శాపము. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో మరలా ఇలా చెప్పసాగారు. రాజా, మాఘమాస మహిమను వివరించు మరి ఒక కథను చెబుతాను విను. పూర్వము గృత్సమదుడు అనే మహర్షి గంగా తీరమున నివసించుచు మాఘమాస స్నానము పూజాదికము చేస్తూ తన శిష్యులకు మాఘమాస మహిమను, శ్రీ మహావిష్ణువు మహాత్యమును వివరిస్తూ ఉండేవాడు. జహ్ను మహాముని మాఘమాస మహిమను వివరింప కోరగా ఆ మహర్షి ఇలా చెప్పాడు. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసము ప్రారంభమవుతుంది. మాఘమాసమున చేసిన స్నానము అత్యంత పుణ్యప్రదమే కాక పాపనాశము కూడా అగుతుంది. మాఘమాసమున ప్రాతకాలమున నదీ స్నానము చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడైనట్లుగా వారు కూడా విముక్తులవుతారు. ఆ విషయమును చెబుతాను విను అని అన్నాడు. పూర్వము తుంగభద్రా నదీ తీరమున అన్ని వేదములను చదివిన మిత్రవిందుడను ముని ఒకడు ఆశ్రమమును నిర్మించుకొని ఉన్నాడు. మిత్రవిందుని భార్య అతిలోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానము చేసి పొడి బట్టలు కట్టుకొని శిరోజములను ఆరబెట్టుకుంటూ ఉంది. రాక్షస సంహారమునకై దేవతలతో కలిసి ఆకాశ మార్గమున పోతున్న ఇంద్రుడు ఆమెను చూచి మోహపరవశుడయ్యాడు. ఆమెను ఎట్టైనా పొందాలి అని నిశ్చయించుకున్నాడు. రాక్షసులను జయించి తిరిగి వస్తూ ఇంద్రుడు ఆ ఆశ్రమము పైభాగమున ఉండి మిత్రవింద ముని భార్య అందమును ఆమె చేష్టలను గమనిస్తూ చూచాడు. మిత్రవిందముని తెల్లవారుజామున శిష్యులను మేలుకొలిపి వేద పఠనము చేయించాలి అని తన పర్ణశాల నుండి బయటకు వెళ్ళాడు. ఇంద్రుడు ఆ ఆశ్రమంలోకి రహస్యముగా ప్రవేశించి మిత్రవిందను పట్టుకొన్నాడు. విడిపించుకొని పోవుచున్న ఆమెకు తానెవరో చెప్పి తన కోరికను తీర్చమని ప్రార్థించాడు. ఆమె సౌందర్యమును మెచ్చాడు. ఆమె కూడా కామపరవశయై ఇంద్రుని పొందునకు అంగీకరించింది. కోరిక తీరిన ఇంద్రుడు ఆశ్రమము నుండి వెళ్ళుటకు ప్రయత్నించాడు. అప్పుడే వచ్చిన ముని ఆ ఇంద్రుని చూచి పట్టుకొని ఎవరు నీవు అని అడిగాడు. నేను ఇంద్రుడను అని సమాధానమిచ్చాడు. మిత్రవిందుడు జరిగిన దానిని గ్రహించాడు. నీవు గాడిద ముఖము కలవాడవై స్వర్గమునకు పోలేక భూలోకమనే ఉండమని శపించాడు. తప్పు చేసిన తన భార్యను రాయివై పడి ఉండమని శపించాడు. ఆ చోటును విడిచి గంగా తీరమున చేరి అక్కడ తపమాచరిస్తూ యోగశక్తిచే దేహమును విడిచి పరమాత్మలో లీనమయ్యాడు. ముని శాపము వలన ఇంద్రుని ముఖము మాత్రమే గాడిద, మిగిలిన శరీరము మామూలుగానే ఉంది. అక్కడ ఉండడానికి సిగ్గుపడి పద్మగిరి అను పర్వతమును చేరి అక్కడ గృహలో ఉండి కాలమును గడుపుతూ ఉన్నాడు ఇంద్రుడు. ఇంద్రుడు అలా 12 సంవత్సరాలు గడిపాడు. రాజు లేని స్వర్గముపై రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధము చేస్తూ ఉన్నారు. దేవతలు రాక్షసులతో యుద్ధము చేయలేకపోయారు. తమ ప్రభువగు ఇంద్రుణ్ణి వెతకసాగారు. ఇంద్రుణ్ణి కనుగొనలేక వారు స్వర్గానికి తిరిగి వచ్చారు. రాక్షసులు మరలా వారిని తరిమి కొట్టారు. దేవతలు ఇంద్రుని వెతుకుచూ నదీ తీరములనందు సముద్ర తీరమునందు తిరుగుతూ ఉన్నారు. అప్పుడు మాఘమాసమగుటచే మాఘమాసమున నదీ స్నానము చేసి తిరిగి వచ్చే మునులను చూశారు. మాఘమాస మహిమను ముచ్చటించుకొనుచున్న మునులకు నమస్కరించి, మీరు చేయు వ్రతమేది, దాని వలన వచ్చే ఫలితమేమిటి అని ప్రశ్నించారు దేవతలు ఆ మునులను. దేవతలారా వినండి, మేము చేయు వ్రతము మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశి ఎందుండగా ప్రాతకాలమున స్నానము చేయుట, శ్రీ మహావిష్ణువు పూజ చేయుట, పురాణ పఠనము చేయుట, యథాశక్తి దానము చేయుట, దీని వలన దుర్లభమైన మోక్షము కూడా సులభమగును. మాఘమాసమున చేసిన మాధవ స్మరణ సర్వపాపములను నశింపచేయును. మాఘమాస స్నానము, పూజ మొదలైనవి చేయువారి అదృష్టము అనంతము. మాఘ శుద్ధ చతుర్దశియందు గోదానము, భూదానము, తిలదానము, పాయసదానము, వస్త్రదానము, విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తాయి. శ్రీ మహావిష్ణువు దయ వలన సర్వలోకములు సులభములై ఉంటాయి వారికి అని మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరించారు. దేవతలు దివ్యమునుల మాటలను విని మాఘ స్నానమును సముద్రమున చేసి శ్రీ మహావిష్ణువును అర్చించారు. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించాడు. మొట్టమొదటి జగద్గురువు అగు శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరము చతుర్భుజములు కలిగి ఉన్నాడు. శంఖ చక్ర గదా పద్మములను నాలుగు చేతుల యందు ధరించాడు. పచ్చని వస్త్రమును ధరించి కిరీటముతో మరింత మనోహరంగా ఉన్నాడు. కంకణములు, వారములు, వైజయంతి మాల మొదలగు అలంకారములు ధరించి గంభీర మనోహర రూపంతో ఉన్నాడు. ఇలా సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతలు స్తుతించారు. స్వామి, నీవు జగములకే గురువవు, వేదవేద్యుడవు. నీ అనుగ్రహము లేనిదే ఎవరూ నిన్ను ఎప్పటికీ తెలుసుకోలేరు. చతుర్ముఖములు కల బ్రహ్మదేవుడు, వ్యాస మహర్షి నీ పాదముల మహిమను స్తుతించి కృతార్థులయ్యారు. అలాంటి నీకు మా నమస్కారములు. స్వామి, నీవు ఆనంద సముద్రమును పెంపొందించు చంద్రుడవు. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును మోక్షమును అనుగ్రహింతువు. సమస్తమును నీవే వ్యాప్తమై ఉన్నావు. నీవు సచ్చిదానంద రూపుడవు, సత్యవాక్కువు. స్వామి, ఇట్టి నీకు నమస్కారము. నీవు త్రిమూర్తి స్వరూపుడవై సృష్టి స్థితి లయములను నిర్వహిస్తున్నావు. సర్వసృష్టి నశించి జలమయమైనప్పుడు మర్రి ఆకుపై పరుండి చిదానంద స్వరూపుడవై ఉంటావు. పరమాత్మ స్వరూపుడవైన నిన్ను నీవు తప్ప మరెవరూ ఎరుగజాలరు. కర్మ, ప్రకృతి, గుణభేదములననుసరించి సృష్టించి వాని యందు ఆసక్తుడవై ఉన్నట్లుండి నిరాసక్తుడవై అద్వితీయ రూపమున నున్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడవైన నిన్ను ఎవరు ఎరుగజాలరు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, పంచభూతములు అన్నింటినీ సృష్టించిన వాడవు నీవే. ధ్రువుడు, నారదుడు, ప్రహ్లాదుడు, ఉద్ధవుడు మొదలగు ఉత్తమ పురుషులు మాత్రమే నిన్నెరిగి సేవింపగలుగుతున్నారు. నీవు జగములకు గురువువు. నిన్ను స్తుతించుట తప్ప ఏమియూ చేయజాలని వారము.
నాయకుడగు ఇంద్రుని కోల్పోయి రాక్షసులచే అవమానింపబడిన మమ్ము రక్షించండి అని దేవతలు పలు రీతుల శ్రీ మహావిష్ణువును స్తుతించారు. దేవతల యందు జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇలా అన్నాడు. దేవతలారా, ఇంద్రుడు మునిశాపముచే దివ్యశక్తులను కోల్పోయి గాడిద ముఖము కలవాడై పద్మగిరి గుహలలో సిగ్గుపడి దాగి ఉన్నాడు. అతడు ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి దోషము చేసి మునిశాపమునందాడు. పద్మగిరి గోకర్ణ సమీపమునున్నది. పరమ పవిత్రమైన మాఘమాసమున అరుణోదయ పుణ్యకాలమున గార్ధబ ముఖుడైన ఇంద్రునిచే నదీ స్నానము చేయించండి. అందువలన ఇంద్రుడు గాడిద ముఖమును విడిచి మంచి ముఖము కలవాడై పూర్వము వలె దివ్యశక్తులను పొంది మిమ్మల్ని రక్షించగలడు. కావున మీరు వానిచే మాఘమాస అరుణోదయ పుణ్యకాలమున నదీ స్నానము చేయించండి అని చెప్పాడు శ్రీ మహావిష్ణువు. దేవతలు శ్రీ మహావిష్ణువు మాటలను విని విస్మయులయ్యారు. స్వామి, ముని శాపపీడితుడైన ఇంద్రుడు కేవలం మాఘ స్నానముచే శాప విముక్తుడగునా? విచిత్రముగా ఉన్నదని పలికారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్నాన మహిమను మీరు ఎరుగకపోవటముచే ఇలా అన్నారు. నేను చెప్పినట్లు చేసినచో ఇంద్రుడు యథాపూర్వకముగా తన రూపమును తాను పొందుటలో ఆశ్చర్యము సందేహము అక్కరలేదు. పూర్వము విశ్వామిత్ర మహర్షి ఇంద్రుని వలె పాపమును చేసి కోతి ముఖము కలవాడై మాఘస్నానము చేసి పూర్వస్థితిని పొందాడు. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపడ్డారు. ఆ వృత్తాంతమును చెప్పమని శ్రీమన్నారాయణుని అడిగారు. అప్పుడు విష్ణువు ఇలా చెప్పాడు, వినండి. పూర్వము విశ్వామిత్ర మహర్షి భూప్రదక్షిణము చేస్తూ గంగా తీరమునకు వచ్చాడు. మాఘమాస కాలమగుటచే గంధర్వులు తమ భార్యలతో కలిసి గంగా స్నానము చేయటానికి వచ్చారు. అలా వచ్చిన దంపతులలో ఒక గంధర్వుడు మాఘమాసమున నదీ స్నానము చేయుచు భార్యను కూడా నదీ స్నానము చేయమని చెప్పాడు. భర్తతో భూలోకమునకు వచ్చి గంగా తీరమును చేరిన ఈమె, ఈ చలిలో చన్నీటి స్నానము బాధాకరము, నేను స్నానము చేయను అని చెప్పింది. మీకు ఇష్టము ఉన్నచో మీరు చేయండి అని గంగా స్నానమునకు నిరాకరించింది. గంధర్వుడు ఎంత చెప్పినను వాని భార్య భర్త మాట వినలేదు, స్నానము చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానము చేశాడు. గంధర్వుని భార్య మాఘస్నానమును దూషించి నిరాకరించుటచే ఆమె దివ్య శక్తులను కోల్పోయింది. స్నానము చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరిగి వెళ్ళే సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్య శక్తులతో గంధర్వులు తమ లోకాలకు వెళ్ళిపోయారు. గంధర్వుని భార్య గంగా తీరమున దివ్యశక్తులను కోల్పోయి అసహాయురాలై తిరుగుతూ ఉంది. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూసింది. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు పరవశుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కామక్రీడలలో తేలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు తన భార్యను వెదుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడిస్తూ ఉన్నారు. ఆ దృశ్యమును చూచి మండిపడుతూ, తపస్వివై ఉండి కూడా ఇలా కామతృష్ణ కలవాడవైనందున నీకు కోతి ముఖము కలుగుగాక అని విశ్వామిత్రుని పాషాణమై పడి ఉండమని భార్యను శపించి గంధర్వుడు వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చేసేది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయమును తెలుసుకుని విశ్వామిత్రుని వద్దకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోనై నీ తపశ్శక్తినంతా వదులుకున్నావు కదయ్యా. సరేరా, గంగానదిలో మాఘస్నానము చేసి నీ కమండలములో గంగాజలము తెచ్చి ఈ పాషాణముపై చల్లు అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానము చేసి విష్ణువును ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణముపై చల్లగా ఆ రాయి పూర్వం గంధర్వ స్త్రీ రూపమును పొంది గంధర్వలోకమునకు వెళ్ళిపోయింది. పూర్వరూపమునందిన విశ్వామిత్రుడు తపస్సుకు వెళ్ళిపోయాడు. దేవతలారా, మాఘ స్నానము మహిమను మాటలకు అందదు, చాలా గొప్పది. కావున మీరు కూడా గాడిద ముఖము కలిగి సిగ్గుపడి పద్మగిరిలోనున్న ఇంద్రునిచే మాఘస్నానము చేయించండి, అతనికి శాప విముక్తి కలుగుతుంది అని శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రుని శాప విముక్తికి ఉపాయము సూచించాడు. maghapuranam 17వ అధ్యాయము సంపూర్ణం. ఓం నమః శివాయ.